Audio Jungle.
Neti Dharani News కి స్వాగతం.
వాస్తవాలకు ప్రతిరూపం Neti Dharani News గొల్లప్రోలు. చూడండి, ఇది గొల్లప్రోలు నక్కలకండి అండి.
నాకేంటండి ఏలేదు కళ్ళ కొట్టండి.
నక్కలకండి అండి. ఈ కాలువ గట్టు గత 2 నెలల క్రితం ఇరిగేషన్ అధికారులు కాంట్రాక్ట్ బేసిక్ మీద ఏదో రకంగా పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ గొట్టు చూడండి తూతూ మంత్రంగా నిర్వహించారండి. ఈ గొట్టు ఇప్పటికే దిగజారిపోయిందండి. ఇగో చూడండి, ఇది దీని కారణంగా వేలాది ఎకరాల చూడండి, వేలాది ఎకరాల అంటే వందల ఎకరాల పంట పొలాలు చూడండి, ఇలాగా ఇలాగ ఇలాగా మల్లవరం దాకా కూడా గొల్లప్రోలు, ఏబీ నగరం, ఇలాగా సీతానగరం, లక్ష్మీపురం, ఇలా వివిధ ప్రాంతాల్లో ఈ పంట పొలాలన్నీ కూడా ఇక్కడ ఈ గండి పడితే రైతులకు తీరని నష్టం వాటి వెళ్తుందండి.
ఎకరాలు పోతాయండి అలా డైలీ ఎకరం అలా కిందకి.
వాస్తవాలకు ప్రతిరూపం Neti Dharani News గొల్లప్రోలు. ఇగో చూడండి, దీనిపై ఏమండి
సరే అండి.
మీరు ఈ ఏంటండి ఈ గట్టు పటిష్ట గురించి?
కొట్టు బయట అంటే ఇప్పుడు మూడోసారి పడడం స్వామి. ఎప్పుడు అండి మేము కోరుకుని ఎప్పుడు దిట్టంగా బలపెట్టలేండి. అలా పోస్తాం, మేము తిరుగుతున్నామండి. ఇలా ఊళ్ళు పోతున్నాయండి. ఈ ఊరి మీద గండి మీద పచ్చాం కదా, అలా మొత్తం అన్నీ కూడా పోతున్నాం స్వామి.
ఎలా ఎన్ని ఊళ్ళు పోతున్నాయి?
అలా రాయుడుపోడు, అలా ఏమినారో మొత్తం అన్నీ పోతున్నాయండి.
అంటే గొల్లప్రోలు, సీతానగరం, లక్ష్మీపురం, ఏబీ నగరం కూడా ఈ గండి వల్ల
ఇతను లక్ష్మీపురం, రాయుడుపోడు, ముడిపోడు, ఈ గండి వాళ్ళు మొత్తం 10 ఊళ్ళు పోతున్నాయండి.
10 ఊళ్ళు పోతున్నాయి.
ఎలా పొలిమేర ఉంది, ఎలా పొలిమేర వచ్చాయంగానండి.
మీ పేరేం పేరండి?
నా పేరు కొద్దిూరు బ్లవరాజు గారు సాకలు అబ్బాయి రజకులు అండి.
రజకులు. ఇక్కడ ఎంత ఉందండి భూమి మీకు?
మా సాకల మానేలు ఒక 5 ఎకరాలు ఉందండి మొత్తం ఐదుగురికి.
5.
సాకలు మానేలండి.
ఓకే, చూడండి, ఇక్కడ వాస్తవాలకు ప్రతిరూపం Neti Dharani News గొల్లప్రోలు. ఒక రైతు అంటే రజకుడు, ఇక్కడ ఇతనికి 5 ఎకరాల పంట పొలం ఉందండి. అంటే ఈ ఈ గండి కారణంగా 10 గ్రామాల్లో ఉన్నటువంటి వేలాది ఎకరాల పంట భూములు నీట పాలవుతాయని ఆయన తెలియపరుస్తున్నారు. దీనిపై రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పటిష్టమైన చర్యలు చేపట్టి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
మేము కోరుకుంటున్నామండి. రైతులు ఆడుకుని మేము కోరుకుంటున్నామండి.
వాస్తవాలకు ప్రతిరూపం Neti Dharani News గొల్లప్రోలు.